హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ టమాటా పచ్చిమిర్చి పచ్చడి. 4-5 సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకొని ఎంతో ఇష్టపడి తినగలిగే ఒక మంచి రెసిపీ అండి ఇది. ఇందుకోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో 10-12 పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. అందులోనే 300 గ్రాముల టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తరువాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటా పచ్చిమిర్చి పూర్తిగా మగ్గిన తరువాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని అందులో నుంచి పచ్చిమిర్చిని సపరేట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని కాస్త చల్లారిన తర్వాత అందులో రుచికి తగినంత సాల్టు, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకొని ఒక పల్స్ ఇచ్చిన తరువాత అందులోనే మగ్గించుకున్న టమాటాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఆ మొత్తం పచ్చడిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని పైన గుప్పెడు కొత్తిమీర తరుగును చల్లుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ. ఇందులో కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.